కేఎన్పిఎస్ ఆర్గనైజర్, నేను పెద్దపల్లి జిల్లా. నేను అక్కడ అంతర్గాం మండలం అంటే పెద్దపల్లి జిల్లాకి బార్డర్ వస్తుంది. అది వీళ్ళది వచ్చేసి వెల్లటూరు మండలము, అది జగిత్యాల జిల్లాకు బార్డర్ అన్నట్టు. ఈ రెండు మండలాలు బార్డర్స్. వేమూరు వరకు నేను విలేకరిగా పనిచేస్తాను. వేమూరు తర్వాత వీళ్ళ విలేజ్ వస్తుంది, అంటే వీళ్ళ విలేజ్ అంటే వీళ్ళ మండల పరిధి వస్తుంది. చనిపోయినప్పుడు కొంచెం వార్త లేట్గా వచ్చింది. చూసిన తర్వాత ఆ వార్త ఆంధ్రజ్యోతిలో పేపర్ నేను చూసిన, డేట్ తెలిస్తే నేను ఆ లిక్విడ్ మన ఈ పేపర్లు అన్నీ చూసిన, డేట్ 18 తారీఖు అన్నీ చూస్తే ఒక నవ తెలంగాణ మినహాయించి మిగిలిన అన్నింటిలో వాళ్ళ ఇంటికి వెళ్ళి అల్లరి చేస్తే, గొడవ చేస్తే, అమ్మాయిలను లైంగిక వేధింపులకు ఇట్లాంటి గురి చేస్తే వీళ్ళు కోపోద్రేకులై అతను చంపినట్టు వార్త రాసి. అసలు అన్ఫిట్ విలేకరులు. ఎందుకంటే క్రైమ్ రిపోర్ట్ వీళ్ళు ఎట్లా చేస్తారు అంటే పోలీసులు ఇచ్చిన కథనం ప్రకారమే రాయడానికి వీళ్ళు ప్రాక్టీస్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళు విలేకరులు అందరూ వాళ్ళతో ఉంటారు కాబట్టి బాధితుల కోణంలో కూడా కథనం రాయాలి, వాళ్ళు రాయలేదు. ఇంకొకటి ఒక దరిద్రం ఏంటి అంటే పెద్దపల్లి జిల్లా వచ్చేసి అది పార్లమెంట్ ఎస్సీ నియోజకవర్గం. దాదాపు ఇప్పుడు వీళ్ళ సామాజిక తరగతి నేతకాని సామాజిక తరగతి ఒక ఎంపీని ముగ్గురు ఎమ్మెల్యేలు గెలిపించేటువంటి ఓడగొట్టేటువంటి మెజారిటీ పాపులేషన్ ఉన్నటువంటి సామాజిక తరగతి అది. అక్కడ గోమాస శ్రీనివాస్కి బీజేపీ టికెట్ ఇచ్చింది, ఎందుకంటే నేతకాని సామాజిక తరగతి ఓట్లని. వారు వచ్చి పరామర్శించింది లేదు. దాడి చేసిన వాళ్ళు ఒక నేతకాని, ఎందుకంటే గతంలో బొల్లకుంట వెంకటేష్ నేత is also belongs to Netakani community, రాలేదు. మంత్రి నియోజకవర్గంలో సంద్రవెల్లి, గుండ్రాజ్పల్లి, గంగారం ఎక్స్ రోడ్డు మంత్రిలో దాదాపు ఒక గడపలు కూడా కల్తీ లేకుండా నేతకాని సామాజిక వర్గం వారు మంత్రిగా ఉన్నారు, వారు రాలేదు పరామర్శించారు. చెన్నూరులో వివేక్ గారు ఉన్నారు, చెన్నూరు మొత్తం గడపలు మొత్తం వీళ్ళే మెజార్టీ ఆఫ్ పీపుల్, అక్కడ ఎవరు పరామర్శించారు. బెల్లంపల్లి ధర్మపురి నియోజకవర్గము పరిధిలోకి వీళ్ళది వస్తుంది వెలుగటూరు, ఆయన మంత్రి, వారు రాలేదు. పెద్దపల్లి జిల్లాలో వడ్డపల్లి రామచంద్ర ఉన్నాడు, సెంట్రల్ ఎస్సీ కమిషన్ మెంబర్ ఆయన. అంటే ఒక ఎస్సీ నియోజకవర్గాలు, ఎస్సీ ప్రజాప్రతినిధులు ఉన్నటువంటి ఏరియాలో కాపులు దాడి చేసి భయభ్రాంతులు చంపేశారు. అక్కడ వాళ్ళు గుడేటి కాపులు, పెద్దపల్లి జిల్లాలో గుడేటి కాపులు అంటే రెడ్లుగా చలామణి అవుతా ఉన్నారు. కాపు బలిస్తే రెడ్డి అన్న సామెత అక్కడ, వీళ్ళు గుడేటి కాపులు. అక్కడ ఈ మల్లేష్ అంటే వాడు ఇంటర్ చదువుకున్నారు, డిగ్రీ డిస్కంటిన్యూ, ఎందుకంటే వాళ్ళ నలుగురు ఆడపిల్లలు, వాళ్ళ ఆడపిల్లలతో తను పుట్టిండు, మరి పని నువ్వు మీదేసుకోకపోతే నాకు ఆసరా కాకపోతే ఎట్లా రా అని అంటే ఇతని వల్ల తండ్రి వల్ల తండ్రికి చెల్లెలు వాదుకోవడానికి ఆయన విద్య విరమించుకున్నాడు. విరమించుకొని ఏం చేస్తాడంటే డబ్బాలు కట్టుకొని మందు డబ్బాలు రోజుకు అసలు ఒక డబ్బా మోయడము అంటే అది మోటు పని కాబట్టి బురదలో కాలు మనం తీసేయడం వేరు, బురదలో నుంచి బలంగా తీసివేయడం వేరు. పని చేసుకుంటూ అతను మందు కొట్టేది, ఒక దాదాపు 10 డబ్బాలు కొట్టేది, ఆ డబ్బనే బరువు.
అందులో తెలుగులో అసలు పైసా కమాయించట్లో విద్యావంతులు, ఒక చదువుకున్న ఎంబీఏ వాళ్ళు చేసిన కంటే కూడా మేధావి వర్గం, మంచి మేధావి, పైసా ఎట్లా కమాయించాలనే దాని మీద మంచి ఆలోచన, అవగాహన, గ్రిప్ ఉన్నవాడు.
రోజుకు 40 డబ్బులు కొట్టారు.
అక్కడ ఏం చేసినట్టు ఆ ఏరియాలో వరికోత మిషన్ లేకపోతే ఒక్కటి లీజు తీసుకొచ్చుకుంటారు. ఒక్కటి లీజు తీసుకొస్తే వీళ్ళ ఇంటి చుట్టూ అక్కడ చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు మా వరి పోయి మా వరి పోయి వీళ్ళ ఇంటి చుట్టూ నేతకాని సామాజిక తరగతి కాకుండా మిగిలిన అన్ని కులాల వాళ్ళు తెల్లారు లేస్తే వీళ్ళ ఇంటి ముందు, అంటే ఊర్లో పరపతి ఊర్లో చుట్టుపక్కల గ్రామాలలో మల్లేష్ అంటే వెళ్ళున్నాడు ఎక్కడైనా. ఒకటి పోయి రెండు తీసుకొచ్చిండు ఆయన. లీజ్ తీసుకొచ్చడం కాకుండా ఆ లీజ్ తీసుకొచ్చిన ట్రాక్టర్ ఆ డ్రైవర్లను కూడా పనిలో పెట్టుకున్నాడు, అంటే ఉపాధి ఇప్పించిండు. కొత్తది కొనుక్కున్నాడు. ఎవరితో సాధ్యం? భూస్వాములకు ఆసాములకు ఒక వరి కోత మిషన్ కొనుక్కోవడం సాధ్యం. దాదాపు 40 లక్షలు 50 లక్షల రూపాయలు ఆయన మిషన్ కొన్నాడు. తర్వాత పరిణామాలు వీళ్ళ పొలంలో ఆయన వరి కోస్తాడు. వరి కోస్తే ఆ పిల్ల పరిచయం అయింది రాజిరెడ్డి మల్లారెడ్డి వాడు. రాజిరెడ్డి తమ్ముడు మల్లారెడ్డి, చనిపోయిన మల్లేష్, హత్య గావించబడిన మల్లేష్ ఇద్దరు సమవయస్కులు. వాడు రెడ్డిలో పుట్టిండు, నేను ఎస్సీ కులంలో పుట్టిండు, కానీ వాడికి ఈయనకు పోలిక లేదు. అసలు ఇక్కడే స్టార్ట్ అయింది మల్లారెడ్డి. అసలు రాజారెడ్డి మల్లారెడ్డి వీళ్ళతో పాటు దమ్మన్నపేట చంద్రయ్య. చంద్రయ్య ఇప్పుడు ఏం చేసిండు, ఊళ్ళో పలపడు ఉంది, ఈ పిల్ల లవ్ చేసింది. ఆ పిల్ల వీళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవడం మొదలుపెట్టింది. దాదాపు 5 లక్షల రూపాయలు పిల్ల తల్లికి ఇచ్చిండు, చిట్టి లిఫ్ట్ చేసి. వీళ్ళంతా లిఫ్ట్ ఎందుకు చేస్తున్నారు అంటే పనుందని. ఇది కాక ఊర్లో మల్లేసు ఏ ఇంట్లో పోయినా, యాదవ్ ఇంట్లో పోయినా, కాపులిళ్ళలో పోయినా, కాపిళ్ళల్లో కూడా గౌండిళ్ళలో పోయినా, మాదిగిళ్ళలో పోయినా, మాలిళ్ళలో పోయినా మల్లేసు డబ్బులు అడిగితే గంట 2 గంటల డబ్బులు పుట్టేది, 1,00,000 రూపాయలు పుట్టేది. 20 లక్షల అప్పు మల్లేష్ పుట్టింది అంటే మల్లేష్ ఎక్కడ కూడా ఎవరి మీద ఆయన వేధింపకు గురయ్యాడు.
మీరు సర్పంచ్ చెప్పింది మీరు సర్పంచ్ చెప్పింది మీరు సర్పంచ్ చెప్పింది చేసుకోండి పంట.
మల్లేషు నిజంగా అతను ప్రేమించిన అమ్మాయి ఆ రెడ్డి, రాజరెడ్డి బిడ్డను తప్ప ఆయన ప్రేమించలేదు. జులై అయితే అల్లరి చిల్లర అలవాటు ఉండేది ఉంటే ఇంతకుముందు బాధితులు ఉండాలి, గతంలో నేర చరిత్ర ఉండాలి. అప్పుడు ఇప్పటికీ నేర చరిత్ర లేదు. నేర చరిత్ర రాజరెడ్డి మల్లారెడ్డి కుటుంబంలో నేర చరిత్ర ఆయనకు క్రియేట్ చేసి పుట్టించబడ్డది. అక్కడ వాళ్ళ అమ్మ వాళ్ళ నాయన లేనప్పుడు అల్లుని ఆహ్వానించి స్వీకరించి వాళ్ళ ఇంటికి పిలుస్తుంది. ఎవరు? రాజరెడ్డి భార్య. ఈ పిల్ల తల్లి మలేషి పిలుస్తుంది. వాళ్ళ డబ్బులు ఈయన చైన్ కూడా కుదబెట్టిస్తారు. లాస్ట్కు 40 లక్షల రూపాయల బండి వడ్డీకి పావు చీర అమ్ముకొని ఆ డబ్బులు కూడా వాళ్ళకి ఇస్తారు. ఇప్పుడు చంద్రయ్య, ఆ దమ్మనపేట చంద్రయ్య ఈరోజు హత్య ప్రణాళిక వేసిండు, వీళ్ళు అమలు చేసారు. ఇప్పుడు చంద్రయ్య అనేది ఎట్లా ఉందంటే అక్కడ ఇప్పుడు హై పెరిగింది. వీళ్ళతో పెట్టుకుంటే ఇప్పుడు కనబడకుండా మనిషిని చంపేస్తారు అనేది. ఇప్పుడు ఇదే మనం ప్రాథమికంగా మనం ఇప్పుడు రేపు ఫైనలైజ్ చేసి ఆ దమ్మనగూడ చంద్రయ్యను మనం బయట తీయకపోతే రేపటి దిన ప్రజలు ఇప్పుడు ఆధిపత్య కులం ధనిక వర్గ కులం, భూస్వాములు, రెడ్లు. ఇప్పుడు మిగిలిన ప్రజానీకం వాళ్ళకి భయపడుకుంటుంటారు అక్కడ. అంటే మీరు ఇంత చేసినా ఇంత ఉన్నా కానీ మీ పేరు బయటకు రాలే, ఊరు బయటకు రాలే, ఏం రాలే, వంత ఎందుకు రా పెట్టుకోవడం అంటే ఈరోజు రెడ్లు అంటే ఊర్లో భయం. ఇప్పటికీ రాజారెడ్డి కుటుంబానికి పశ్చాత్తాపం లేదు. వాళ్ళు మల్లేష్ ప్రాణానికి ఎంత వెలగట్టారు అంటే ఒక ఎకరం భూమి వెలగట్టారు. 30 లక్షలు అమ్ముకున్నా నా కొడుకును బయటకు తీసుకొస్తా, కానీ ఒక ప్రాణం పోయిందనేది లేదు. SI Umasagar SI, CI, DSP మనిషి చనిపోయినాడు, ఎస్ఐ లేడు. అసలు యాక్చువల్లీ కొత్తపేట తీసుకొని పోతారు. ఇప్పుడు కొంచెం చాను మల్లేశం కూడా జర చాను ఇలా గ్రహిస్తాడు. అక్కడ ఏదో వాగ్వాదం వస్తుంది. వాగ్వాదం వచ్చిన తర్వాత కొత్తపేట గ్రామం నుంచి ఏం చేస్తారంటే వాళ్ళను చూపించుకొని బయటకు వచ్చేస్తారు. బయటకు వచ్చిన తర్వాత ఇంటికి వస్తాడు. వాళ్ళ అమ్మ ఉంది, వాళ్ళ ఆయన ఎప్పుడు వెళ్ళిపోతున్నా అంటే వెలుగు స్టేషన్ పోతున్నా అని చెప్తాడు. పోయిన తర్వాత ఎస్ఐ అక్కడ ఉండడు. ఎస్ఐ లేడు, నువ్వు మళ్ళీ రా అంటే అట్రాసిటీ కేసు ఉంది పెట్టిండు, తెల్లారితే పేషి ఉంది, అక్కడ హియరింగ్ పోవాలి, స్టేషన్ పోయిండు. ఎవరి మీద అయితే ఆ అట్రాసిటీ కేసు పెట్టిరో వాళ్ళు నన్ను వాళ్ళతో ప్రాణభయం ఉందని స్టేషన్ పోయినప్పుడు, అంటే అట్రాసిటీ వీళ్ళకు రక్షణ ఇవ్వాల్సిన వాళ్ళు అక్కడ స్టేషన్ పోయిన తర్వాత ఎస్ఐ లేడు. ఎస్ఐ లేకపోతే ఏఎస్ఐ ఉంటాడు, హెడ్ కానిస్టేబుల్, కానిస్టేబుల్ 10 మందికి సమానం అన్నప్పుడు మల్లేష్ని అక్కడనే ఉంచుకొని వీళ్ళకి ఫోన్ చేసి పిలిపించినా భయపట్టించినా పో. కానీ స్టేషన్లోకి వెళ్ళి బయటికి వస్తే దొరకబట్టుకోవాలన్నది నేరం చేయాలన్నోడు చంపాలనుకున్నాడు స్టేషన్ పరిధిలో చేయడు. ఆధారం లేకుండా కూడా నేరస్తుని సైకాలజీ అనేది ఆధారం లేకుండా చేయడం. కానీ 100 రకాల ఎవిడెన్స్ చేస్తారు. కానీ ఇక్కడ జరిగింది ఏంది? స్టేషన్ పరిధిలో స్టేషన్కు ప్రీమిసెస్ ఏరియాలోనే ఈరోజు హత్య చేసిండు. హత్య చేసిండు అంటే స్టేషన్ ముందు అయినా కానీ భయపడకుండా అక్కడ అదే ఎవిడెన్స్. ఇప్పుడు స్టేషన్ పరిధిలో చేసిరు అంటే వీళ్ళు ముందస్తుగా వీళ్ళు టైప్ కాలేదన్నట్ట. అంటే కాంగ్రెస్ బలమా, రేపు మల్లారెడ్డి బలమా, దమ్మన్నపేట చంద్రయ్య బలమా, వీళ్ళు బలం సమకూర్చారు. సమకూర్చినాక చనిపోతారు. అక్కడనే పొడుస్తాడు. వాళ్ళు వీళ్ళు అడిగితే ఏం చేస్తున్నాడు, లైంగిక వేధింపులకు గుర్తు చేసిండు, ఇంటికి వెళ్ళి దాడి చేసిండు. యాక్చువల్ సర్పంచ్ మేము అందరము, సార్ వాళ్ళు అందరం.